హాల్. అలాగే ఉద్యమ బిడ్డ, ఉద్యమ పాటల గాయకుడు శంకరన్న కూడా తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. హాల్. మధు JTV channel Madhanna తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఉందమ్మా నడిచేది అట్లా.
కొద్దిగా ఇది అయిపోయాక ఆటో
సర్లే. రేపు పోతానయ్యా.
ఏం నడుస్తున్నారు నాయన? ఎర్ర సీర కట్టుకొని వెళ్ళి పోతున్న పిల్ల.
ఎంతమంది అక్కలకు తమ్ముడు అవుతున్నాడు, ఎంతమంది చెల్లెళ్ళకు అన్న అవుతున్నాడు, ఎంతమంది తమ్ముళ్ళకు అన్న అవుతున్నాడు, ఎంతమంది అన్నలకు మరి తమ్ముడు అవుతున్నాడు.
గోలి లింగ సోమన్న గారిని మా young star, youth young star అన్న గోలి లింగ సోమన్న గారిని, నీ కడుపులో ఉన్న మాటలు నీకు మాటలు లెక్కనే ఉండొచ్చు, కానీ నీ కడుపులో ఉన్న ఆకలి పేగుల మాటలు, గట్టిగా కడుబీదల మాటలు, కష్టాల మాటలు, కడగళ్ళ మాటలు, నీ మాటలు వింటే మాకు చాలా చాలా ఇన్స్పైర్ అవుతాం. కాబట్టి అన్న గోలి లింగ సోమన్న గారిని మా కోలాటాన్ని ఉద్దేశించి
ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కర్త కర్మ క్రియ ఇప్పటి లెజెండ్ మన బోనం మధుసూదన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇప్పటి గ్రామ మాజీ సర్పంచ్ మన రామాలయ గుడి చైర్మన్ బూర్ది లింగయ్య గారికి, అదేవిధంగా కళాకారు ఈ యొక్క జడకొప్పు కార్యక్రమం ముగింపు సభకు వచ్చినటువంటి ఇప్పుడు మన ముందు ఆడుతున్నటువంటి మన ఇప్పటి మహిళలు, మనం పొద్దున్నేస్తే మనతో పాటు ఉన్నటువంటి మహిళలు, ఆ కళ అనేది అంత ఈజీ కాదు. వాళ్ళు గత 2 నెలలుగా ఈ యొక్క కష్టం ఈరోజు మన ముందు ప్రదర్శిస్తారు. కానీ అందరు ఇట్లా చేతులు కట్టుకొని చూస్తారు. కానీ అంత కష్టపడి వాళ్ళు చేసినందుకు మీరు గట్టిగా చప్పట్లతోటి వాళ్ళకి అభినందనలు ఇస్తారు. కానీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి ఊర్లో అందరికీ ఉంది అవకాశం, ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళు రావడం, వాళ్ళు ఎంత కష్టపు అనేది కోలాటం అనేది అంత ఈజీ కాదు. అది కష్టం పడ్డోళ్ళకి తెలుస్తుంది. ఉత్త కూర్చొని మనం ఎన్నో మాట్లాడతాం, కానీ పని చేసుకొని తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇప్పుడు ఆ తాళ్ళు చూస్తుంటే కూడా పని చెప్పకుండా దగ్గరుండి కథ కర్మ క్రియ అన్ని.
సార్ని ఇంత ఖర్చు అంటే 1,00,000 రూపాయలు మాస్టర్కి ఇచ్చి, 1,00,000 రూపాయలు మాస్టర్కి ఇచ్చి ఈయన పిలిపించాడు. అంటే ఒక నెల రోజులకి. కానీ సార్ మా కోలాటం వాళ్ళకి భయం భయంతో నేను సార్ని అడిగాను, ఏమంటే ఎందుకు నేను నా కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి, నేనేమన్నా పెద్ద దొరనా, నువ్వేమన్నా బానిసావా అన్నాడు. ఊరు బయట ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉండాలంటుండు.
శ్రీరామనవమి సందర్భంగా పూల డెకరేషన్ అలంకరింపజేసిన గోలి లింగస్వామి గారికి, ఇప్పర్తి గ్రామ పెద్దలు, ఇప్పర్తి గ్రామ అక్కలు, అమ్మలు, చిన్నలు, పెద్దలు, అన్నలు, తమ్ములు అందరికీ పేరు పేరున వారి పాదాలకు నా నమస్కారాలు.
ఈ ఇప్పర్తి గ్రామంలో మనము ఒక్క పేరు పేరున వారి అండదండలతోనే, వారి దీవెనలతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు నేను చూస్తుంటే ఈ అక్కలు ఆట ఆడుతుంటే, ఈ జడకొప్పు కార్యక్రమాన్ని చేస్తుంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, మరి ఒక రాణి రుద్రమాదేవి లాగా, మరి ఈ రోజు జడకొప్పు కార్యక్రమానికి మరి ఈ విధంగా కోలాటాలు నేపట్టి మరి ఈ తల్లులు మరి ఈ రోజు ఈ కోలాటం ఆడుతున్నారంటే మీ అందరు గమనించాల్సిన అవసరం ఉన్నది. దీవెనలే కాకుండా ఆడవారిని మనం చిన్న చూపు చూడటమే కాదు, చిన్న చూపు చూపి వాళ్ళని గృహానికే పరిమితం చేయకుండా ఈ దేశవ్యాప్తంగా కూడా వాళ్ళని ఒక సన్నోత్తరంగా పవిత్రంగా వాళ్ళని మనము పెద్ద స్థాయిలో చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు మరి నేను ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారట.
మామిడి మూసి మామిడి మామిడి పరముల పడి పాదయా
మూసి మామిడి
అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమను దీపం మన మాతృమూర్తిరా, మమతల కోవెలమను దీపం మన మాతృమూర్తిరా. నెలలు మోసిన భారం కాపరించుకో.